అర్జీలు ఇవ్వడము, అర్జీలు ఇస్తూనే ఉన్నాము. అర్జీలు ఎక్కడికి పోతున్నాయో అంటే మీరు ఇస్తున్నారో లేదో అనేది మేము దాన్ని మిమ్మల్ని ఫాలో చేసుకునే పరిస్థితి లేదు. కానీ తహసీల్దార్ దగ్గర ఆగిపోలేదు. కానీ తహసీల్దార్ గారికి అయితేనేమి, సబ్ కలెక్టర్కి అయితేనేమి, కలెక్టర్ గారికి అయితేనేమి, ఆర్ఎండ్బి అధికారులకి అయితేనేమి, at the same time chief secretary గారికి అయితేనేమి, ఇలా ఇంకా ప్రతి సందర్భంలో ప్రతి దశల్లో కూడా అర్జీలు ఇచ్చుకుంటూ వచ్చినాము. అయితే అధికారుల దగ్గర నుంచి ఎక్కడ కూడా ఏ పరిస్థితుల్లో కూడా చలనం అనేది కనిపించలేదు మాకు. మరి ఇది పాలకుల నిర్లక్ష్యమా, అధికారుల అలసత్వమా అనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే పాలకులు పాలించే వాళ్ళు అవుతారు, కానీ అధికారులు మాత్రము సమస్యను అధికారులకు క్షుణ్ణంగా వివరించి వాళ్ళకి అవసరం ఉంది అని చెప్పి తెలియజెప్పగల పరిస్థితి మన దగ్గర ఉందో లేదో మరి తెలియడం లేదు. అధికారులు మరి ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా. ఇక్కడ రోడ్డు అవసరత ఉంది అని చెప్పి ఖచ్చితంగా ఈ రోడ్డు యొక్క బాధను, అంటే ఈ రోడ్డు లేకపోవడం వల్ల ఇక్కడ ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని పాలకులకు తెలియచేయాల్సిన అవసరం ఉందని అడుగుతున్నాము. ఇంకోటి ఏమంటే మనకు రాజ్యాంగం ఏదైతే హక్కులు ప్రసాదించిందో ఆ హక్కుల ప్రకారంగా దాంట్లో మనిషికి జీవించే హక్కు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి రీత్యా గతంలో ఒక 6 నెలల క్రితం ఒక అమ్మాయి వాలంటీరు ఎమర్జెన్సీ పర్పస్ డెలివరీ కేసులో ఇన్ టైంలో హాస్పిటల్కి చేరుకోలేక మధ్యలో చనిపోయింది. అది పాలకుల నిర్లక్ష్యం కావచ్చు, అధికారుల అలసత్వం కావచ్చు, అంటే ప్రాణాలు వాళ్ళపోయినా మావేం పోలేదు కదా అనే పరిస్థితిలో ఉన్నట్టున్నారు. కాబట్టి ఈ సమస్యకు ఒక దగ్గర ముగింపు పలకాలని చెప్పేసి అడుగుతున్నాం మేము. అయితే దీన్ని దశల వారీగా ఉధృతం చేస్తాము. మరి ప్రజా ప్రయోజన వ్యాజ్యం కావచ్చు, లేదు సుమోటోగా కోర్టు తీసుకోమని చెప్పి కోరడం కావచ్చు, అధికారులను లేదా పాలకులను బాధ్యులను చేయడం కావచ్చు, లేదు ఆఫీస్ ముందు టెంట్ కొట్టడం కావచ్చు, అందరినీ విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరినీ కలుపుకుని ఉద్యమాలు చేయడం కావచ్చు. మాకైతే రోడ్డు కావాలా, రోడ్డు కావాలన్న దాన్ని గట్టిగా అడుగుతున్నాము. మేము ఇదే విషయంపై అధికారులకు ఈ విషయాన్ని ఖచ్చితంగా మేము సుమోటో చేస్తాము, సుమోటో చేయమని అడుగుతామని, కానీ ప్రజా ఖచ్చితంగా ఈ 4-5 రోజుల్లో కానీ వారంలో కానీ ఖచ్చితంగా పిల్ అనేది రైజ్ చేస్తాం, హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు. ఎందుకంటే పబ్లిక్ అవసరం ఉంది. ప్రజా అవసరాలు తీర్చాలని ప్రభుత్వం ఉన్నాయంత లేకున్నాయంత మరి అధికారులు అనేది చెప్పాల్సిన పరిస్థితి అధికారుల మీద ఉంది. అధికారులు ఖచ్చితంగా ఈ రోడ్డు యొక్క అవసరత ఎంత ఉంది, ఎందుకు అవసరం రోడ్డు ఇక్కడ. ఒక ఇప్పుడు దాదాపు 2 లక్షల కోట్ల బడ్జెట్ మన రాష్ట్రం, 100 కోట్లు వేసి రోడ్డు వేయించుకోలే, 100 కోట్లతో రోడ్డు వేయించుకోలేని పరిస్థితుల్లో ఉంది మన పరిస్థితి. మరి దానిపైన స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అడుగుతున్నాము. ప్రతి ఒక్కరికి ఇదే నకలు పంపిస్తాము, ఎక్కడ ఇచ్చిన మినిస్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి నకలు పంపిస్తాము. దీనిపైన సీరియస్ గా ఈ యొక్క రోడ్డు యొక్క ఫోటోలు తెప్పించుకోవడం కావచ్చు, మేము గతంలో ఇచ్చిన అర్జీలు కావచ్చు, గతంలో రోడ్డు మంజూరు చేసి ఆగిపోయిన పరిస్థితి ఎందుకు ఆగిపోయిందో ఆ పరిస్థితులు మీ దృష్టిలో ఉన్నాయి, ఆ పరిస్థితులు కావచ్చు, వాటన్నింటి దృష్టిలో ఉంచుకొని ఒక సమగ్రమైన నివేదికను అధికారులకు పంపించి మాకు రోడ్డు త్వరగా మంజూరు చేయించేలా చర్యలు తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.